మన super star Mahesh Babu, director Trivikram combination లో వచ్చిన గుంటూరు కారం సినిమా సాటర్డే మరియు సండే రోజు దిమ్మ తిరిగే రేంజ్ లో కలెక్షన్లు అయితే సాధించింది. సింగిల్ థియేటర్స్ లో ఈ సినిమా వీకెండ్ ఆల్మోస్ట్ 65% ఆక్యుపెన్సీతో అయితే రన్ అయింది.
కి
మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర 2024 సంక్రాంతికి హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాగా ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్ అయితే క్రియేట్ చేసింది.
కి
సినిమాకి పోటీగా దాదాపు 4-5 సినిమాలు రిలీజ్ అయినప్పటికీ నెగిటివ్ టాక్ తో సంబంధం లేకుండా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర కేవలం 10 రోజుల్లోనే 100 కోట్లకు పైగా షేర్ ని సాధించేసి 2024 సంక్రాంతికి మరో ఎపిక్ రికార్డ్ అయితే నమోదు చేసింది.
కి రా సి
ఇప్పటికే బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి 240 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు కూడా వచ్చేసాయి. అంతేకాకుండా ఆంధ్రాలో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అయితే కంప్లీట్ చేసుకుంది.
బాక్స్
బాక్సాఫీస్ దగ్గర ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాకి దిమ్మ తిరిగే రేంజ్ లో సపోర్ట్ ఇవ్వడంతో మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా 90% రికవరీ అయితే అయిపోయింది. సినిమా రిలీజ్ అయిన తర్వాత మన గుంటూరు కారం సినిమా టీం ఎటువంటి ప్రమోషన్స్ అయితే చేయలేదు. కానీ సోషల్ మీడియాలో మరియు ఆఫ్లైన్ లో మన తెలుగు రాష్ట్రాల్లోని ఫ్యామిలీ ఆడియన్స్ బాక్సాఫీస్ దగ్గర గుంటూరు కారం సినిమాని బ్లాక్ బస్టర్ చేశారు.
లో బాక్స్
ఈ రేంజ్ నెగిటివ్ టాక్ తో ఈ సినిమాకి సండే రోజు కూడా హౌస్ఫుల్ బోర్డ్స్ పడ్డాయి అంటే టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర సూపర్ స్టార్ Mahesh babu క్రేజ్ కి ఇది నిదర్శనం అనే చెప్పాలి.
టే
ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా కలెక్షన్ లో సార్ పరిశీలిస్తే నైజాం ఏరియాలో 34.86 కోట్లు, సీడెడ్ లో 9.82 కోట్లు, ఉత్తరాంధ్రలో 12.46 కోట్లు, ఈస్ట్ గోదావరిలో 9.64 కోట్లు, వెస్ట్ గోదావరిలో 5.96 కోట్లు, గుంటూరులో 8.28 కోట్లు, కృష్ణాలో 6.92 కోట్లు, ఇంకా నెల్లూరులో 3.68 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర 91.02 కోట్ల షేర్ ని సాధించింది.
లి లు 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 మా
కర్ణాటక మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 6.56 కోట్లు, ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర 14.74 కోట్ల షేర్ ని సాధించిన ఈ cinema వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు 112 కోట్లకు పైగా షేర్ ని సాధించేసింది.
మా
ఈ రేంజ్ డిజాస్టర్ టాక్ తో లాస్ట్ 5 ఇయర్స్ లో వచ్చిన పాన్ ఇండియా సినిమాలను మించి బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అయ్యి చాలా రికార్డుల్ని గుంటూరు కారం సినిమా అయితే క్రియేట్ చేసింది.
చి
గుంటూరు కారం సినిమా ఫైనల్ గా ఎన్ని కలెక్షన్లు సాధించబోతుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ.
ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ మరియు ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.